ఓం శ్రీ గురుభ్యో నమః. సమస్యలకు భయపడి పారిపోవడం కంటే ధైర్యంగా నిలబడి ఎదుర్కోవడమే సరైన మార్గమని మనకు తెలిసే సంఘటన ఒకటి ఇక్కడ ప్రస్తావిద్దాం. ఒకసారి స్వామి వివేకానంద వారణాసిలో విశ్వేశ్వరుని దర్శించుకుని వస్తున్నారు. దారిలో కొన్ని కోతులు ఆయన చుట్టుముట్టాయి. వాటి నుంచి తప్పించుకునేందుకు స్వామి పరుగు పెట్టడం ప్రారంభించారు. అవి కూడా స్వామి వెనకే పరిగెడుతూ స్వామిని భయపెడుతూనే ఉన్నాయి. అంతలో స్వామికి ఎదురుగా వస్తున్న ఓ సాధువు స్వామి వివేకానందను ఆపి, స్వామి, కోతులకు భయపడి పరిగెత్తకండి, వాటికి ఎదురు తిరగండి అంటూ గట్టిగా స్వామికి వినిపించేలాగా చెప్పాడా సాధువు. సాధువు మాట విని స్వామి పరిగెత్తడం ఆపి అక్కడ దొరికిన ఒక కర్రను తీసుకొని వాటిని బెదిరించారు. అప్పటి వరకు భయపెట్టిన కోతులు స్వామిని ఎదురు తిరిగే స్వామి ఎదురు తిరిగేసరికి భయపడి పారిపోసాగాయి. ఈ కథ వలన తెలిసే నీతి ఏంటంటే, మనం సమస్యలకు ఎంత భయపడి పారిపోతున్నామో అవి అంతగా మనల్ని భయపెడుతూనే ఉంటాయి. అదే కనుక మనం ధైర్యంగా నిలబడితే వాటంతట అవే సర్దుకుంటాయి లేదా పరిష్కారం అయిపోతాయి.